హాయ్ ఫ్రెండ్స్, తోటకూరతో ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది పేస్ట్ను చక్కగా కడిగేసుకొని నీట్గా ఉడకబెట్టుకున్నాను. ఇది పేస్ట్ కొట్టుకోవాలి. తోటకూర బాగా ఉడకాలి, లేతదైతే ఇంకా బాగుంటుంది. ఇట్లా పేస్ట్ కొట్టి తోటకూరని ఒక బౌల్లోకి తీసుకున్నాను. తీసుకుని అందులో ఉప్పు, కొంచెం పసుపు, చికెన్ మసాలా అయినా సరే, ధనియాల పొడి ఉంటే మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా అయినా వేసి ఒక చిన్న బౌల్ తోటి శనగపిండి వేసి కలిపేసుకోవాలి. ఇది చక్కగా ఇట్లా ముద్దగా తయారవగానే బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే పెట్టాలి. ఇది వేసి ఒక బౌల్లో వెడల్పు ఉంటే వెడల్పు, ఇట్లా గిన్నె ఉంటే ఇట్లా అయినా సరే పే అందులో చక్కగా పెట్టేసి ఒక ఇడ్లీ పాత్రలో మామూలు ఇడ్లీలాగా ఉడికించుకోవాలి. ఇది ఆవిరి మీద ఉడికిపోయాక ఇట్లా దీన్ని తీసి చల్లార్చాలి. చల్లారేదాకా బయట పెట్టుకుందాం. ఈ వేడి ఈ వంట చాలా బాగుంటుంది. తోటకూరతో పన్నీరు చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది చల్లారింది కదా, దీన్ని బౌల్లో ఒక ప్లేట్లో పెట్టి పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తోటకూర మామూలుగా అయితే తినరు కదా పిల్లలు, ఇట్లా చేసుకోండి, చాలా బాగుంది అసలు. ఇప్పుడు ఇది కూడా బాగా ఒక స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసి బాగా కాగాక ఫ్రై చేసుకోవాలి. ఆ పీసెస్ బాగా కొంచెం బాగానే వేగిన తర్వాతే ఈ ఉల్లిగడ్డలు వేయాలి. వేసి అప్పుడు ఉప్పు మళ్ళీ వేయండి. ఉప్పు కొద్దిగా, పసుపు, మళ్ళీ కొంచెం చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ వేపేసి కొంచెం ఫైనల్గా కారం చల్లుకోవాలి. పైన చల్లి ఒక్క నిమిషం మూత పెట్టి మళ్ళీ తీసి ఫ్రై చేస్తే అంతేనండి, ఎంతో రుచిగా తోటకూర పన్నీర్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please like. ఇంతకుముందు ఛానల్ నాది పోయింది.